చేగుంట మండల కేంద్రంలో మండల విద్యా వనరుల కేంద్రం వద్ద వంట కార్మికులు ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిఐటియు నాయకురాలు బాలమణి వీరికి మద్దతు తెలిపారు. వారికి తొందరగా బిల్లులు ఇవ్వమని ఎంఈఓ గారిని అడగడం జరిగింది.
అయినా మధ్యాహ్నం స్కూల్లో వంట చేసే వాళ్లకు ఎక్కడ కూడా డబ్బులు రాలేదు. ఇప్పుడు స్కూలు మళ్ళా స్టార్ట్ అయింది, స్కూలు బంద్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయింది. కానీ మరి మధ్యాహ్నం స్కూల్లో వంట చేసే వాళ్లకు బిల్లులు ఇవ్వకపోవడము ఈ ప్రభుత్వం సిగ్గుసేటు. ఇప్పుడు మళ్ళా నాణ్యమైన ఫుడ్ పెట్టాలని చెప్పి ఫస్ట్ స్కూళ్ళకు మరి కలెక్టరు, ఎంఈఓ గారు, ఎంఆర్ఓ గారు పోయి స్కూళ్ళనే ఎట్లా చేసిరని చెప్పి నాణ్యంగా చేయాలని చెప్పి చెప్తారు. మరి బిల్లులు రాంది వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చేస్తారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఇదే పెండింగ్ లో ఉన్న బిల్లులు స్కూలు ప్రారంభం అవుతుంది కదా, మేలోనే జూన్ ఫస్ట్ వీక్లోనే మరి బిల్లులు వేస్తే ఆ డబ్బులు తీసుకొని పోయి మరి కిరాణం సామాను కూరగాయలు తెచ్చి వంట చేసి పెట్టేవాళ్ళు. మరి రేపే స్కూలు తీస్తురు, రేపు వంట చేయాలి, మరి పప్పులు లేవు, నూనె లేవు, కూరగాయలకు డబ్బులు లేవు అని చెప్పి ఈరోజు మేము అడిగితే మరి మీరు డబ్బులు తెచ్చుకోవాలి చేయాలని చెప్పి చెప్తురు. ఇప్పటికే మిత్తికి తెచ్చి వంట చేసి పెట్టుడైతుంది. చాలా ఈ ఫుడ్ ఎప్పుడైతే మధ్యాహ్నం స్కూల్లో వంట చేయాలని చెప్పి ఎప్పుడైతే ఈ పథకం వచ్చిందో అప్పటి నుంచి కష్టపడి పొగనక కష్టమనక బిల్లులు సంవత్సరానికి ఒకసారి వచ్చిన బిల్లులు తీసుకొని మరి వాళ్ళు వంట చేసిరు. ఈ రోజు మరి ప్రతి నెల వెయ్యాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లనే జీతాలు ఒక రకంగా, బిల్లులు ఒక రకంగా వెయ్యాలి. ఆ స్టేట్మెంట్ కూడా మరి ప్రతి ఒక్క స్కూలుకు కూడా ఇయ్యాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.